ఎందుకు వచ్చినాం అన్న దాని గురించి మీకు అదే ఇదంతా జరిగింది కదా సార్. దీని గురించి మేము ఐఎన్టీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినాం స్వయంగా పోయి, సార్ మా పరిస్థితి ఇది, మీ గుర్తింపు సంఘంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇట్లా ప్రభుత్వం నుంచి వెళ్ళి మాకు సపోర్ట్ అనేది లేనందుక లేకపోతే ఇంకేదన్నా ఎక్సెట్రా మాకు సపోర్ట్ లేదని చెప్పి వాళ్ళు కుల్ల కుల్ల చెప్పింది సార్. మరి అసలు ఇది ఏంది సమస్య, ఎందుకు పెండింగ్ ఉంటుంది, మీ ద్వారానా వాళ్ళ ద్వారానా? ఈ కార్మికులకు కూడా మరి తెలియక సగం సగం ఓట్లు వేసి ఇప్పుడు కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతలేదు ఇది కూడా. అదే విధంగా మాది కూడా ఘటన అయిపోయింది. మరి దీనికి సమాధానం ఏంటి సార్ అని చెప్పి కుల్ల కుల్ల మేము అడిగినాం సార్. అడిగితే సార్ అన్నాడు కదా, ఏదైతే ఇప్పటిదాకా వాళ్ళే విధంగా అయితే అది పెట్టుకున్నా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారో, మేము కూడా ప్రభుత్వం దృష్టికి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం దృష్టికి ఈ విధంగా తీసుకోలేదు. డిప్యూటీ సీఎం దగ్గర తీసుకో ఎండోర్స్ చేయించి సరే దాన్ని అప్పటికప్పుడు మనం జీవో దీపితం అయిందన్న దానికి వెళ్ళి అంత స్వయంగా ఉంటుంది మీ విషయం పట్ల. దాన్ని మేము సింగరేణి సంస్థకు మేము ఇప్పటిదాకా నేను ఎన్నిసార్లు మెమోరాండం ఇవ్వాలి, అన్నిసార్లు మెమోరాండం ఇచ్చాను సార్. మీరు ఎన్నిసార్లు ఇవ్వడం ముఖ్యం కాదు సార్, మాకు సమస్య ఏమవుతుంది అనేది ముఖ్యం సార్ అని అంటే ఆయన చెప్పింది కదా, సింగరేణి సంస్థ దగ్గర మేము ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టించినాం. దానికి సంబంధించిన సీతారామయ్య గారు మాకు పేరు వస్తుంది అని చెప్పేసి, ప్రభుత్వం మాది ఉన్నది కాబట్టి మాకు పేరు వస్తుంది అని చెప్పేసి మాకు కలిసికట్టుగా రానందు కారణంగా మాత్రమే మీ ఫైల్ అనేది అక్కడ ఆగుతున్నాను. దీనికి ఇక మేము ఏం సమాధానం ఆయనకి ఇవ్వాలో మాకు అర్థం కాదు. ఆయన చెప్పింది సార్. ఇప్పుడు మేము బయటకు వచ్చి కూడా ప్రెస్ చెప్పింది కూడా ఇదే, దీంట్లో ఏం వేరే మీరు వ్యతిరేకంగా ఏం లేదు.
దానికి మీరు
ఇప్పుడు ఈ విషయం పట్లనే మేము ఇక్కడికి వచ్చినాం సార్. అదే విధంగా మీ ప్రెస్కి ఇచ్చినాం. దీనికి మాకు సమాధానం ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం జారుతున్నాడా సారు, లేకపోతే మంచి పని ఇవాళ మీరు ఇద్దరు చేయబట్టే జరుగుతుంది సార్. అదొకటి కూడా చెప్తాను, ఇవాళ మీరు తక్కువ ఎక్కువ అని, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మీరు, మేము ఒక బాధితులం, బాధితులు లెక్కనే మేము నిర్వహించాలి. ఇప్పుడు ఆ సారు ప్రభుత్వం పట్ల ఉన్నాడు, మీరు గుర్తింపు సంఘంగా సింగరేణి యాజమాన్యం అనుకున్నారు. మీ ఇద్దరు కలిసికట్టుగా పోతే మాత్రమే ఇది అవుతుందా అన్నది ఇక మీ దగ్గరనే ఉంటుంది సార్.
40 సంవత్సరాలు అయిందా? ఎవరు చెప్పారు?
గుర్తింపు సంఘంగా మీరే.
మీరే సార్.
మేము అడిగినాం, వాస్తవమే మేము అడిగినాం. కంపెనీకి స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టినాం, ఇది చేసినాం. ఆర్డర్ ఎవరు ఇచ్చారు తీయాలని?
గవర్నమెంట్.
ఏదైనా కంపెనీలో, సింగరేణి కంపెనీలో నార్మల్ కోర్సులో బోనస్లు, జీతాలు పెంచడము ఇవన్నీ వీళ్ళు ఇష్టం. ఇంకేదైనా ఎక్స్టర్నల్గా చేయాలంటే గవర్నమెంట్ నుంచే రావాలి. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ 96లో ఆగిపోయింది, మళ్ళీ 2018లో స్టార్ట్ అయింది. ఎట్లా స్టార్ట్ అయింది?
గవర్నమెంట్.
కేసీఆర్ చెప్తేనే అయింది కదా. యూనియన్లు ఏ యూనియన్లు చెప్పినా ఎవరైనా కాదు కదా. అంటే ఇది government company, state government company కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఎక్స్ట్రాడినరీ ఏదైనా చేయాలంటే సిఎన్ఎండి కూడా ఉండదు పరిధి. సిఎన్ఎండి పరిధిలో ఏదైనా ఆయన ఉద్యోగ పరిధి ఆయన ఉంటుంది, వాటికంటే ఎక్స్ట్రా చేయాలి అంటే ముఖ్యమంత్రి నుంచి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావాలి, వస్తే చేస్తాం. అయితే మాకు కూడా ఆ పరిధులు ఎవరెవరు పరిధిలో వస్తుందో ఏది ఎక్కడ ఇప్పుడు లాభాల వాటా రేపు ఉంది. సిఎన్ఎండిని 1% 0.5% పెంచి ఇస్తామని అనుమతి అనలేడు. అది స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకంటే ఇది వేజ్ బోర్డులో లేనటువంటి విషయం కావచ్చు. ఆనాడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒప్పుకోవచ్చు, ప్రతి ముఖ్యమంత్రి పెంచుకుంటూ రావచ్చు, ప్రతి ముఖ్యమంత్రి చెప్తేనే వస్తుంది అది. ఇట్లాంటివన్నీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు. ఈ విషయాలు మీకు ముందు చెప్పినాం, ఇదివరకు కూడా చెప్పినాం, కొత్తగా ఏం కాదు ఇది.
సార్ ఒక్క మాట ఇక మాట్లాడకే అయిపోయింది.
అయినా ఉండండి తమ మధ్యలో ఎందుకుగా మేమేం చెప్పినామంటే, మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెడతాం, మాట్లాడుతూ ఉన్నాం, స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టినాం, డైరెక్టర్ పాల్ లెవెల్లో మాట్లాడినాం. మేము మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే, అవునండి వాళ్ళు వేరే పేర్ల మీద పనిచేశారు, వేరే పేర్ల మీద పనిచేసిన వాళ్ళని మేము ఎందుకు ఇస్తాం, వాళ్ళు దొంగ పేర్ల మీద పనిచేశారు, దొంగ పేర్ల మీద పనిచేసిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామా అని ఇట్లా మాట్లాడారు. మేమేం చెప్పినామంటే, ఇప్పుడు వాళ్ళ పిల్లవాడే దొంగోడైతే నువ్వు చెప్పు, ఆయన కొడుకు కాకపోతే అల్లుడు కాకపోతే ఈ బాబు, కానీ ఆయన సింగరేణిలో 30 సంవత్సరాలు పనిచేశాడు, నువ్వు అప్పుడేమి దొంగ పేరుని తీసేయలేదు కదా, తీసేసి ఉంటే వేరే, తీసేయలేదు. 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆయన మెడికల్ అన్ఫిట్ అయ్యిండు, యాజ్ పర్ JBCCI నువ్వు జాబ్ ఇవ్వాలి అని మేము ఇది వాదించాం. వాదించినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మంచిది, ఇది మేము ఇది దీనిలో న్యాయం సంబంధించినటువంటి ఒక సమస్య ఉన్నది, దీన్ని మేము మీరు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే ఇస్తాం, లేదా అంటే అడ్వకేట్ జనరల్ నుంచి వస్తే ఇస్తాం. ఇక హైకోర్టుకు పోవాలంటే ఒక్కొక్కడు పోవాలి, ఒక్కడొక్కడంటే మళ్ళీ ప్రతి ఒక్కడు ఏదో ఖర్చు పెట్టుకొని అన్ని చేసుకోవాలి. అందుకని సరే మీరే తెప్పినట్టు వాళ్ళు అడ్వకేట్ జనరల్కి రాశారు. అడ్వకేట్ జనరల్కి రాసి ఇప్పుడు కాదు, 6-7 నెలలు అయింది, 8 నెలలు వస్తుంది, ఇంతవరకు రావటం లేదు.
8 నెలలు అయిపోయింది.
ఎవరు తీసుకురావాలి? వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ ఎమ్మెల్యేస్ ద్వారానో మంత్రుల ద్వారానో ముఖ్యమంత్రికో ఎవరికో చెప్పి అడ్వకేట్ జనరల్ అంటే ఎటువంటి అంటే చాలా చిన్న ఉద్యోగి సింగరేణి మన గవర్నమెంట్లో, ఒక మాట చెప్తే వెంబటే వచ్చేస్తుంది, పెద్ద సమస్య కూడా కాదు. చెప్పాలి వాళ్ళు. చెప్పకుండా AITC వాళ్ళు ఇట్లా మమ్మల్ని కలిసి రావడం లేదంటే మేము వాళ్ళు గురించి కలిసి స్ట్రక్చర్డ్ మీటింగ్లో కూర్చొని మాట్లాడాలా? లేదు, అదైతే కుదరదు. ఎందుకంటే స్ట్రక్చర్డ్ మీటింగ్ అనేది ఓన్లీ గుర్తింపు సంఘానికే ఉంటుంది, వాళ్ళకు ఉండదు. లేదు సిఎన్ఎండి దగ్గరికి పోదాము పోయి కలవడానికి సిఎన్ఎండి డైరెక్టర్ దగ్గర AITC INTC కాదు, ఏ యూనియన్ వచ్చినా మేము రావడానికి సిద్ధం ఉంటాం, మాకేం అభ్యంతరం లేదు. దాంట్లో ఒక స్ట్రక్చర్డ్ మీటింగ్లోనే 2 యూనియన్లు ఉండవు, ఆ పాలసీ అది గుర్తింపు వాళ్ళే ఉంటారు. కాబట్టి ఒట్టిగా పోదామంటే మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధం ఉంటాం. ముఖ్యమంత్రి దగ్గరికైనా వస్తాం, వాళ్ళు రమ్మను అంటే ముఖ్యమంత్రి, సిఎన్ఎండి దగ్గరికి అయితే మేము వస్తాం, వాళ్ళే రమ్మన్నాకలే మేము కూడా వస్తాం, రమ్మనండి, పోతాం, మెమోరాండం ఇద్దాం, ఆయన ఏం చెప్తారో వింటారు, మీరు కూడా ఇద్దరు రండి తెలుస్తుంది. ఇది జరుగుతుంది. కానీ ఇవాళ సరే మీరు వచ్చారు, వచ్చినందుకు మాకేం బాధ లేదు, మీరు అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని ఇట్లా మాట్లాడినట్టు చాలా సంతోషపడేటోళ్ళు. మీకు ఆవేదన ఉంటుంది, ఎవరికైనా ఆ స్థానంలో నేనున్నా నాకు కూడా ఉంటుంది, ఉద్యోగం రాకపోతే ఆవేదన ఉంటుంది. కానీ AITC నశించాలన్న తర్వాత ఇస్తారు.
AITC నశించాలనే నినాదం మా వ్యతిరేకులు ఇస్తారు. అంటే ఇవాళ మా వ్యతిరేకులే ఇక్కడ వచ్చిండ్రు అనేది అర్థమైంది. దీనివల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా మీరు ఆలోచించుకోండి.
సార్, ఇప్పుడు వాళ్ళతోటి మాకు సమాధానం అవసరం లేదన్నప్పుడు ఇంకా ఏ కార్మిక సంఘాన్ని మీరైతే ఒక రిజర్వేషన్ తీసుకున్నప్పుడు అదే సీఎం దగ్గర మీరు అపాయింట్మెంట్ తీసుకోండి కదా సార్. ఆ రోజు వచ్చినప్పుడు కూడా మీకు చెప్పిన కదా సార్, ఇది ఆల్రెడీ మీకు ఒక
తీసుకుంటాము తీసుకుంటాము.
ఎవరి CM ముఖ్యమంత్రి దగ్గరికి దీని కొరకు కాదు, మేము కొత్త మైన్స్ దాని కొరకు కొత్త మైన్స్ రావాలి, సింగరేణికి భవిష్యత్తు ఉండాలి.
1.5 month back వచ్చినప్పుడు మీరు ఏమన్నారు అంటే
సరే ఇదంటే 100-200 మంది ఉద్యోగాలకు సంబంధించింది కావచ్చు, కానీ కొత్త మైన్స్ రాకపోతే ఉన్న 40,000 మందికి భవిష్యత్తు ఉండదు.
పంపించన్న.
గవర్నర్లు మేము యూనియన్గా పోయి మాట్లాడితే వినడు. మేము అడ్వకేట్స్తో మాట్లాడినాం కొంతమందితో. కొంతమంది అడ్వకేట్స్ అన్నారు, ఏ అడ్వకేట్ జనరల్ ఇంటడాయా, కానీ వాళ్ళు పోయే పద్ధతిలో పోవాలంటే మేము ఆ పద్ధతిలో రాలేదు, మేము యూనియన్గా మేము మాట్లాడేటోళ్ళమే అని అన్నాం. ఇక దానికి ఏం చేయాలి అప్పుడు? గవర్నమెంట్ నుంచి లా మినిస్టరో చీఫ్ మినిస్టరో ఎవరో చెప్తే అడ్వకేట్ జనరల్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆర్డర్. ఇది మీకు చెప్పినాం మేము. మీరు ఇవన్నీ తెలిసి కూడా, ఇవన్నీ తెలుసు మీకు. సరే ఇప్పుడు జనక ప్రసాద్ ఎవరో చెప్పారు మీకు ఇట్లా అని. నేను ఒక్కటే చెప్తున్నాను, వాళ్ళు లెటర్ రాస్తే రాసి ఉండొచ్చు, మేము కాదంటలేదు. మేనేజ్మెంట్ తోటి ఒప్పించి స్ట్రక్చర్డ్ మీటింగ్లో మినిట్స్లో ఉండాలి కదా, మినిట్స్లో వీళ్ళకి ఇవ్వడానికి మేము మేనేజ్మెంట్ ఉపయోగం ఉంటుంది అంటే అభ్యంతరం లేదు, కానీ దీనిలో న్యాయ సలహా కొరకు పంపిస్తామని చెప్పేసి ఏదైతే రాశారో అది లేకపోతే మాది బాధ్యత. అట్లాంటిది వాళ్ళు ఏమైనా రాయించిందో చూపిమని. వాళ్ళకి యూనియన్గా ఉండదు, మేము కాదంటలేదు. వాళ్ళు గుర్తింపు సంఘం కాదు కాబట్టి మాకు స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చునే అర్హత ఉన్నది.